బయటకు రావాలే అని చెప్పి ఒక బ్లాక్మెయిల్, ఒక ప్రజాప్రతినిధులకు ఒక బ్లాక్మెయిల్. అసలు ఈ బ్లాక్మెయిల్ అనేది దాదాపు సిరిసిల్ల పట్టణంలో చరిత్ర చూడలేదు. కేవలం ఒక మూడు నాలుగు నెలల నుంచలే సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ, చిన్న నుంచి పెద్ద వరకు ప్రజాప్రతినిధులందరికీ అర్థమవుతుంది. మీరు ఇదే పద్ధతిగా పోతే రేపు ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లకు అసలు ప్రజాప్రతినిధులు గుంజుకోయినంత మాత్రాన ఓట్లు వస్తాయని మీరు అనుకోకూరి. ప్రజలు ఖచ్చితంగా నిలదీసే రోజు వస్తుంది. కేకే మహేందర్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారు మీరు. రేపు మా పని నాలుగు నెలలు గడుస్తున్నాయి, ఆర్డర్ ఇస్తాం, పైసలు ఇస్తాం, ఆర్డర్ ఇస్తామని గడపడం జరిగింది. ఒకవేళ మేము ఇన్వాల్వ్ అయితే ఆ ఆర్డర్లు పోతే మా మీద బదనాం వస్తా అని చెప్పి మేము ఇన్ని రోజులు ఓపిక పట్టడం జరిగింది. కేకే మహేందర్ రెడ్డి గారు సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ నాయకులందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకటే కడుపు మంట, కార్మికుడి కడుపు మంట మండినాడు దానికి బాధ్యత కాంగ్రెస్ ఏకే మహేందర్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అవుతుంది. కాబట్టి దయచేసి మొన్ననే చెప్పడం జరిగింది, ఇప్పటికైనా ఆసాములను ఒకటైపు మలుచుకుంటూ మూడు నెలలు దాటింది, ఇటు స్టేట్లను మలుచుకుంటూ మూడు నెలలు దాటింది. ఇంకెన్ని రోజులు గడుపుతా అనుకుంటుంది మీ కాంగ్రెస్ ప్రభుత్వం? ఇవాళ ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా వంద కోట్లు రిలీజ్ అవుతాయని చెప్పి అట్లా రెండు నెలలు గడిపారు. రెండు నెలలు ఇప్పుడు నాలుగు నెలల పడ్డది, రూపాయి రిలీజ్ కావడం లేదు. ఆసాంలో ఏంటంటే మేమేమన్నా అంటే మాకు పైసలు రావని వాళ్ళు భయభ్రాంతులు అవుతుండ్రు. ఇవన్నిటికీ కారణం మీ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీరు ఎవరైతే నాయకులను తీసుకున్నంత మాత్రాన ఓట్లు పడతాయని చెప్పి మీరు అనుకుంటుర్రు, అది తప్పు, మీ భ్రమ తప్పు. రేపు మీరు ఓటు అడిగేందుకు హక్కు లేదు. ఎందుకు హక్కు లేదంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క పద్మశాలి కుటుంబంలో ఖచ్చితంగా ఓటు అడిగితే డైరెక్ట్ అంటారు. ఖచ్చితంగా మీకు ఏ విధానంగా మీకు మేము ఓటేస్తాం కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇవాళ గత ప్రభుత్వాలు మాకు ఏడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి పదిహేను నుంచి ఇరవై వేలు వచ్చే ఉపాధి కల్పించిన వ్యక్తి గొప్ప వ్యక్తులు. ఇవాళ మీకు ఏ మాకు ఆర్డరు లేక, సబ్సిడీ లేక, ఉపాధి లేక, తిందామని తిండికి లేకుండా చేసిన ప్రభుత్వానికి మేము ఏ తారీఖు ఓటేస్తామని చెప్పి నిలదీసే రోజు రానున్న రోజుల్లో ఉంటుంది. ఈ ఎదుర్కొనే సత్తా ఖచ్చితంగా మీకు లేదు.
అట్లే రానున్న రోజుల్లో మీకు అడిగే ఓటు అడిగే హక్కే లేకుండా పోతున్నారు. కాబట్టి కేకే మహేందర్ ఇప్పటికైనా ప్రజలను పద్మశాలను దృష్టిలో ఉంచుకొని సిరిసిల్ల కాంగ్రెస్ ప్రజలారా మీరు ప్రజాప్రతినిధులుగా ఉండాలంటే ఖచ్చితంగా సిరిసిల్ల పరిశ్రమను పద్మశాలి బతుకమ్మ ఆర్డర్ను ఖచ్చితంగా మీరందరూ కలిసి ఇప్పించి వాళ్ళను ఆదుకునే దశలో ముందుకొస్తేనే రానున్న రోజుల్లో మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి పుట్టగతులు ఉంటాయి. లేకపోతే మనం అడ్రస్ లేకుండా పోతారని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను.
అందరినీ ఆశల పల్లకిలో ఊరేగించి ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, డిసెంబర్ తొమ్మిది తర్వాత మంచి రోజులు వస్తాయని చెప్పి నమ్మించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈనాటికి దాదాపు నూట పది రోజులైంది. ఇందిరమ్మ రాజ్యం ఎలా ఉంటుందో అని ఊహించిన ప్రజలకు తద్భిన్నంగా ఇవాళ కరెంటు కోతలు, ప్రత్యేకంగా సిరిసిల్ల ప్రాంతానికి సంబంధించినంత వరకు నేత కార్మికులను రోడ్డున పడేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో, చేనేత జౌళి శాఖ మంత్రులు కేటీఆర్ గారి నాయకత్వంలో బతుకమ్మ చీరలనే కాకుండా రంజాన్ కిట్టు, అదేవిధంగా క్రిస్మస్ కిట్టు, అంతేకాకుండా కేసీఆర్ కిట్టు, ఈ విధంగా ఆర్డర్లన్నీ ఇచ్చి రాజీవ్ విద్యా మిషన్తో సహా ఆర్డర్లు ఇచ్చి గడిచిన ఏడు సంవత్సరాలుగా దాదాపు మూడు వేల నాలుగు వందల కోట్ల ఆర్డర్లు సిరిసిల్లకి ఇవ్వడం జరిగింది. తద్వారా నేత కార్మికులు రెండు పూటలా పనిచేసుకుని రెండు పూటల భోంచేసే పరిస్థితిలో ఉన్న వారిని ఇవాళ రోడ్డు మీదకి ఇడిచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే చెందుతుంది. మొన్నటికి మొన్న కంటి తుడుపు చర్యలో భాగంగా ఒక జీవో ఇచ్చినారు, మూడు వందల అరవై ఐదు రోజులు పనిస్తాని. ఒకటి ప్రధానంగా సిరిసిల్లలో ఉన్న నేత కార్మికులందరికీ తెలుసు, ఏడాది పొద్దు పని చేయాలంటే దాదాపు ఆరు నెలల పని సంబంధించినటువంటి బతుకమ్మ చీరల ఆర్డర్ ఇవ్వకుండా ఏడాది పొద్దు ఏ విధంగా ఇస్తారో ఒక క్యాలెండర్ను రిలీజ్ చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే రైల్వేకు సంబంధించింది అది కేంద్ర ప్రభుత్వాన్ని, మరి మేము సప్లై చేస్తామనంటే దానికి టెస్కోకు ఏ విధమైన సంబంధం ఉండదనే విషయాన్ని సిరిసిల్ల ప్రజలు, ప్రత్యేకంగా నేత కార్మికులు గుర్తుంచుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ఇప్పటికే లివరీ క్లాత్ పర్చేజ్ అనేది జరుగుతుంది, కానీ ప్రధానంగా బతుకమ్మ చీరలను ప్రతి సంవత్సరం కూడా మనం ఫిబ్రవరి నెలలో ఆర్డర్ ఇస్తాం. ఇవాళ మార్చి దాటుతుంది. మరి మొన్నటికి మొన్న కొంతమంది అధికారులు సిరిసిల్లాకి వచ్చి బతుకమ్మ చీరలు ఇవ్వమని అంటున్నారు. మరి తద్వారా ఈ నేత పని కోల్పోయిన వాళ్లకు ఏ విధంగా ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తారో తెలియజెప్పాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే బతుకమ్మ చీరలు ఇక్కడ సిరిసిల్లాకు ఎందుకు ఇచ్చినామంటే ఆనాడు కరీంనగర్లో కానీ సిరిసిల్లాలో కానీ పెద్దలు కేసీఆర్ గారు చెప్పారు, ఇది ఒక వ్యాపార పరంగా కానీ వేరే దృక్పథంతో, మానవతా దృక్పథంతో సిరిసిల్ల నేత కార్మికులు ఏ విధమైతే గుడ్డ ఉత్పత్తి చేస్తారో ఆ విధమైనటువంటి గుడ్డ ఉత్పత్తి చేసి వీరికి ఉపాధి కల్పించడానికి మాత్రమే కానీ మీరు విమర్శలకు ఇందులో తావు లేదు అని చెప్పి పెద్దలు అంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా ఈనాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నేత కార్మికుల పట్ల సవతి తల్లి ప్రేమ చూపిస్తుందని వంద పది రోజుల్లో స్పష్టంగా అర్థమైంది. కార్మికులు ఇప్పటికే ఒక సోదరుడు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
మనం గతంలో కూడా చూసినాం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం జరిగిందో. మరి ఈనాడు కూడా తిరిగి అవే ప్రత్యామ్నాయ పరిస్థితులు చూపెట్టకుండా గతంలో ఉన్న వాటినే మళ్ళీ తీసుకురావాలనుకుంటున్నారా? కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు, స్థానికంగా ఉన్న నేతల నుంచి రాష్ట్ర వ్యాప్త నేతలు కూడా స్పష్టం చేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ప్రత్యామ్నాయ ఉపాధి లేదు, దేశవ్యాప్తంగా కూడా టెక్స్టైల్ పరిశ్రమ కుదేలై ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో నేత కార్మికులకు పని చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. మరి తిరిగి పాత ప్ర గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితులు పునరావృతమైతే చరిత్రలో మిగిలిపోతారు. మీరు రాజకీయాల గురించే చూస్తున్నారు కానీ ముందుగా నేత కార్మికుల కష్టాలు చూడండి, తర్వాత రాజకీయాలు చూసుకోవచ్చు. ఎన్నికైంది, రాష్ట్రంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని గురించి ఏది జరిగినప్పటికీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంగా ఉన్న మీరు ఈ కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ వెంటనే నేత కార్మికులకు బతుకమ్మ చీరల ఉపాధి కల్పించాలి. అదే కాకుండా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి నేత కార్మికులకు ten percent yarn subsidy release చేయాల్సిన అవసరం ఉంది. తక్షణమే అది రిలీజ్ చేయండి. దాదాపు పద్దెనిమిది ఇరవై కోట్ల రూపాయలు ఉంటాయి. తద్వారా నేత కార్మికులకు కొంత మనోధైర్యాన్ని నింపిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ టెన్ పర్సెంట్ సబ్సిడీ రెండు సంవత్సరాలు కూడా లెక్కలన్న అధికారుల దగ్గర మొత్తం రెడీగా ఉన్నాయి. కాబట్టి వెంటనే ఏమాత్రం జాప్యం చేయకుండా ఈ టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ప్రత్యామ్నాయ ఉపాధి కల్పన, అదే మీరు అంటున్నారు ఇప్పుడు టూర్ తీసుకుపోతామని, దానికి కూడా ఒక నిర్దిష్టమైన ప్రణాళిక తయారు చేసి కొంతమంది నేత కార్మికులను ఆసాములను తీసుకెళ్ళి వారికి నైపుణ్యంలో శిక్షణ ఇప్పించి తద్వారా మెరుగైనటువంటి ఉత్పత్తి చేసి వారు లాభపడే విధంగా చేయాలి. కానీ ఈ విధంగా కక్ష సాధింపుతో నూట ఇరవై రోజులు అయినప్పటికీ కూడా గత ప్రభుత్వమే డబ్బులు ఇచ్చిపోవాలని చెప్పేసి కుంటి సాకులు చూపడాన్ని మీ చేతగానితనంగా మేము అర్థం చేసుకుంటున్నాం. కానీ తప్పకుండా ఆసాములకు యజమానులకు రావాల్సినటువంటి డబ్బులు కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను. జై తెలంగాణ.